అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన కిచెన్లో చాలా స్పెషల్గా అలాగే చాలా టేస్టీగా ఒక స్వీట్ రెసిపీతో వచ్చేసాను. మనకి న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదా, మనం ఎప్పుడూ చేసేలా కాకుండా ఈ న్యూ ఇయర్కి కొత్తగా ట్రై చేద్దాం. అదేనండి గాజర్ జామున్స్. సాధారణంగా మనకు జామున్స్ అనగానే గులాబ్ జామ్ గుర్తొస్తుంది కదా, అలా కాదండి. ఇప్పుడు మనం చేయబోయేది గాజర్తో జామున్ ఎలా చేయాలో చూద్దాము. ఇవి తినడానికి చాలా సాఫ్ట్గా ఉంటాయి, లోపల జ్యూసీగా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ చాలా ఇష్టంగా తింటారు. అయితే ఆలస్యం ఎందుకు, ఇక వెంటనే రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. ఒక కిలో గాజర్ని తీసుకొని శుభ్రంగా కడిగి పైన ఉన్న పీల్ని లైట్గా తీసుకోవాలి. మనం ఇలా పీలర్తో తీసినా పర్లేదు, లేదా నైఫ్తోనే పై పైన పీల్ చేసినా పర్లేదు. ఇలా పీల్ తీసాక మరోసారి కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ గాజర్ కూడా క్యారెట్ లాగే ఉంటుందండి, కానీ ఇంకొద్దిగా స్వీట్గా ఉంటుంది. ఇది కలర్ కానీ వీటి సైజ్ కానీ క్యారెట్కి డబల్ ఉంటాయండి. కలర్ చాలా రెడ్డిష్గా ఉంటుంది, పొడవు కూడా చాలా పొడవుగా ఉంటుందండి. ఒక కిలోకి వచ్చేసి ఇక్కడ ఆరు గాజర్లు మాత్రమే వచ్చాయి. ఈ గాజర్ మనకు రెగ్యులర్గా దొరకదు, అప్పుడప్పుడు మార్కెట్కి వస్తూ ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు ఈ గాజర్ని తెచ్చుకొని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా గాజర్ని అంతా కట్ చేశాక మిక్సీ జార్లో వేసి ఇందులోకి ఇక్కడైతే నేను టోటల్గా హాఫ్ కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ హాఫ్ కప్పు వేసి, అంటే మనం తీసుకున్న హాఫ్లో హాఫ్ ఫస్ట్ రౌండ్లో వేస్తున్నాను. ఇందులోకి ఒక చిన్న గ్లాస్ అంత పాలను కూడా పోసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గాజర్నంతా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గాజర్ పేస్ట్ని వేసి వేపుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ కలుపుతూ వేపుకోవాలి. ఈ క్యా ఇలా ఒకవైపు గాజర్ని వేపుకోవాలి, మరోవైపు పాలను మరిగించుకుందాము. ఫుల్ క్రీమ్ పాలను తీసుకొని ముక్కాలు నుంచి వన్ లీటర్ వరకు తీసుకోవాలండి. పాలు బాగా చిక్కగా అయ్యే వరకు మరిగించుకోవాలి. మధ్య మధ్యలో పాలు పొంగిపోకుండా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. గాజర్ అంతా బాగా వేగిపోయాక ఇందులోకి హాఫ్ కప్పు సూజీ రవ్వను వేసి వేపుకోవాలి. అదేనండి బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వను వేసి మరి కొద్దిగా నెయ్యిని వేసి రవ్వ అంతా బాగా వేగే వరకు వేపుకోవాలి.
చూడండి, ఇక్కడ పాలు బాగా మరుగుతున్నాయి కదా. పాలు పొంగిపోకుండా మధ్యలో కలుపుతూ ఉండండి. చూడండి, రవ్వ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి పక్కన మనం మరిగించుకుంటున్న పాలను కొద్దిగా పోసుకొని రవ్వ ఉడికే వరకు ఉడికించుకోవాలి. రవ్వ అలాగే క్యారెట్ కొద్ది కొద్దిగా పాలు పోసుకొని రవ్వ క్యారెట్ బాగా ఉడికే వరకు ఉడికించుకోండి. ఇలా రవ్వ క్యారెట్ ఉడికిన తర్వాత హాఫ్ కప్పు నుంచి ముక్కాలు కప్పు వరకు పంచదారను వేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక హాఫ్ కప్పు మళ్ళీ మరో పావు కప్పు పంచదారని వేస్తున్నాను. పంచదార అంతా బాగా కరిగిపోయి గాజర్ అంతా బాగా దగ్గర పడ్డాక ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదా,
వన్ టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకొని
చల్లటి పాలల్లో కలిపి పోసుకోవాలి. అలాగే నాలుగైదు యాలకుల్ని కొద్దిగా పంచదార వేసి గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ మరుగుతున్న పాలల్లోకి మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న యాలకుల పొడిని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోండి. ఇక చివరగా పావు కప్పు మిల్క్ మేడ్ని వేసి కలుపుకోవాలి. మిల్క్ మేడ్ వేయడం వలన మనకు క్రీమ్ అనేది తిక్కుగా వస్తుంది. మిల్క్ మేడ్ లేని పక్షంలో పంచదారనైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం వేసింది స్వీట్ మిల్క్ మేడ్ అండి. సో మనం ఇక్కడ పంచదార వేయము. పంచదార వేస్తే మనకు క్రీమ్ అనేది పల్చగా అవుతుంది. చూడండి, ఇక్కడ ఇది కూడా గాజర్ కూడా బాగా చల్లారింది కదా. దీనిని చిన్న చిన్న బాల్స్లా కానీ లేదంటే మనం సిలిండర్ షేప్లో కానీ మనకు నచ్చిన షేప్లో చేసుకొని పక్కన ఉంచండి. ఇలా మనం గాజర్నంతటిని చిన్న చిన్న బాల్స్లా కానీ లేదంటే సిలిండర్ షేప్లో కానీ మనకు నచ్చిన విధంగా చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పైనుంచి మనం పక్కన క్రీమ్ తయారు చేసుకున్నాం కదా, ఆ క్రీమ్ పోసి ఒక గంట పాటు అలాగే పక్కన ఉంచాలి. అప్పుడు మనకు గాజర్ బాల్స్ అనేవి ఈ క్రీమ్లో బాగా డిప్ అయ్యి మనకు మంచి రుచి వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. ఇలా రెండు కలుపుకొని తినటం ఇష్టం లేని వాళ్ళు మనం ఉత్త గాజర్నైనా తినచ్చు. మనకు క్యారెట్ హల్వా ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. లేదు మనం ఇలా చేసుకోవాలి అంటే ఇలాగైనా తినచ్చు, చాలా బాగుంటుంది. ఈ న్యూ ఇయర్కి తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా అందరికీ advance happy new year. Thanks for watching my video. Please like, share and subscribe to my channel.